Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభు పేరిట ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మరి ఈ ఉదయకాల సమయంలో గుడ్ న్యూస్ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి కీర్తనల గ్రంథము నూట నలభై ఏడవ అధ్యాయము మూడవ వచనం. గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధ ఆత్మదేవుడు ప్రత్యేకంగా మనందరితో కూడా మాట్లాడుతూ ఉంటున్నాడు. చాలా అద్భుతమైనటువంటి వాగ్దానంను ఈరోజు దేవుడు మనకిచ్చి ఉంటున్నాడు. గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయు దేవుడు. ఆమేన్. ఈ ఉదయకాల సమయంలో నీవు ఏ ఏ స్థితిలో ఉంటున్నావు? నీ గుండె చెదిరిపోయినటువంటి స్థితిలో ఉంటున్నావా? అయితే నీ యొక్క ప్రతి గాయమును కట్టువాడు ఆయనే. నిజంగా దేవుడు చాలా గొప్ప దేవుడు అండి. ఆయన గాయము చేయవాడు, గాయం మాన్పువాడు కూడా ఆయనే. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు ఏ సమస్యను బట్టి, దేని గురించి, ఎవరిని కోల్పోయి నీ నీవు బలహీన స్థితిలో ఉంటున్నావో, నువ్వు ఏ రకంగా గాయపరిచి ఉంటున్నావో, ఎటువంటి పరిస్థితి మధ్యలో నువ్వు ఉంటున్నావో, ఆయన నీ ప్రతి గాయమును కూడా కట్టేటువంటి దేవుడు, నీకు సహాయము చేసేటువంటి దేవుడు, గుండె చెదరిన వారిని ఆయన బాగు చేసేటువంటి దేవుడు. నీవు నీ యొక్క గుండె బరువెక్కిపోయినటువంటి స్థితిలో, నీవు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను బట్టి నెమ్మది లేక, మనశ్శాంతి లేక, సంతోషం లేక, నన్ను దరికి చేరే చేర్చేవారు, లేకపోతే నన్ను ఒడ్డుకు చేర్చేటువంటి వారు, ఈ సమస్యల వలయం నుంచి నన్ను బయటికి లాగేవారు లేరు అని నువ్వు అనుకుంటున్నావా? ప్రియ దేవుని బిడ్డలారా, ఎటువంటి బలహీనత మధ్యలో నీవు పోరాటం చేస్తూ ఉంటున్నావు? ఎటువంటి చెదిరిపోయినటువంటి స్థితిలో నీ యొక్క జీవితాన్ని ముందుకు కొనసాగించుకుంటున్నావు? అయితే ఈరోజు ప్రభు అద్భుతమైనటువంటి వాగ్దానము ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన బాగు చేసేటువంటి దేవుడు, నీ ప్రతి గాయమును కట్టేటువంటి దేవుడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేని గురించి కూడా ఈ యొక్క ఉదయకాల సమయంలో నువ్వు చింతించద్దు, బాధపడద్దు, దుఃఖపడద్దు. ఎందుకు అంటే నీ ప్రతి గాయమును కూడా ఆయన కట్టి వేసి ఉంటున్నాడు, కట్టి ఉంటున్నాడు. ఆమేన్. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సజీవుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడైన ప్రభువా, మీ గొప్ప నామమును బట్టి ప్రభువా మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం, కృతజ్ఞతలు రాజా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి నీ ప్రియ బిడ్డలందరినీ కూడా మీరు పేరు పేరున దీవించండి అయ్యా. వారి యొక్క ప్రతి గాయమును కూడా మీరు కట్టమని అడుగుచుంటున్నాం, వారిని బాగు చేయమని అడుగుచుంటున్నాం. మీ యొక్క వాగ్దానము తండ్రి నీ బిడ్డల జీవితాలు మీరు స్థిరపరచి తండ్రి, ఈ దిన సమృద్ధి చేత ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించమని యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.